దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ ఎండా దండా ఉండాలయ్యా చూపించయ్యా తోవా. మన జీవితంలో మనకి ఎంతో ప్రియమైన దేవుడంటే ఒక గణపయ్య గుర్తొస్తాడు కదా. ఆయన విగ్రహాన్ని చూస్తే మనసంతా ఉల్లాసంగా మారుతుంది. ఆయన పేరు వినగానే ఒక భద్రత, ఒక ఆనందం కలుగుతుంది. అందుకే వినాయక చవితి మనందరి హృదయానికి దగ్గరైన పండగ, మనందరికీ అత్యంత ఇష్టమైన పండగ ఇదే. కొన్ని రోజుల్లో రాబోతోంది. ఈ పండగ గుర్తొస్తే మన చిన్ననాటి జ్ఞాపకాలు వెంటనే మెదులుతాయి. మట్టితో వినాయకుడి బొమ్మ చేసుకోవడం, ముందు రోజు పత్రి కోసం ఊరంతా తిరగడం, ఎంత కోసినా ఏదో ఒకటి లేదని నాన్న అనడం, దానికోసం మళ్ళీ సైకిల్ ఎక్కి వెళ్ళడం, ప్రతిసారి చవితి ముందు రోజు వర్షం రావడం, ఆ వర్షంలో తడుస్తూనే స్నేహితులతో ఊరంతా తిరగడం. అబ్బా, అవన్నీ తలుచుకుంటే ఎంత హాయిగా ఉందో. అక్కడితో అయిపోలేదు. రాత్రికి పాలవెల్లి కట్టడం, దాంట్లో మనకి అన్ని ఫ్రూట్స్ ఉండేలా చూసుకుంటాం. కడుతూ కడుతూ ఏదో ఒక ఫ్రూట్ ముచ్చుకూడితే అమ్మ మనల్ని తిట్టడం, మరుసటి రోజు ఉదయాన్నే లేచి పూజకన్నీ సిద్ధం చేసుకోవడం, పూజ అయ్యాక ఉండ్రాలు తినడం, రాత్రి అనుకోకుండా చంద్రుణ్ణి చూసేసి భయపడుతూ అక్షింతలు తల మీద వేసుకోవడం, చివరికి గణపయ్యని నిమజ్జనం చేయడం, ఇదంతా మన హృదయంలో నిలిచిపోయే జ్ఞాపకాలు కదా. కానీ వినాయక చవితి కేవలం ఒక పండగ మాత్రమే కాదు, మనందరికీ ఇష్టమైన గణపయ్య రూపంలో ఎన్నో గొప్ప జీవిత పాఠాలు దాగి ఉన్నాయి. తల్లి మాట కోసం ఎదురుకుండా ఉన్న ఆ శివపరమాత్ముణ్ణి తాను ఓడించలేనని తెలిసినా కూడా ఆయనకి అడ్డుగా నిలబడి తల్లి మాట జవదాటని కొడుకయ్యాడు. పుణ్యం కోసం ఎక్కడెక్కడో వెతకక్కర్లేకుండా తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే చాలని తమ్ముడికి పాఠం నేర్పిన అన్నయ్యాడు. శివుడి తలపై ఉన్నానని పొగరుతో తనని హేళన చేసిన చంద్రుడి పొగరనిచి మనం ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలనే పాఠం నేర్పాడు. తన పెద్ద చెవులతో గణేశుడు చెప్పిన మాట, ఎక్కువగా విను, తక్కువగా మాట్లాడు, అదే నిజమైన జ్ఞానం. మూషికాన్ని ఎక్కిన మహాగణేశుడు అహంకారాన్ని జయించిన వాడే నిజమైన మహాత్ముడు అని చూపించాడు. తన పెద్ద పొట్టతో సుఖదుఖాలని జీర్ణించుకున్నవాడే నిజమైన సంతోషి అని గుర్తు చేశాడు. విరిగిన దంతంతో మహాభారతం రాసి పట్టుదల, త్యాగం ఉంటే ఏ పనైనా పూర్తి చేయొచ్చని బోధించాడు. విఘ్నహార్తగా జీవితంలో విఘ్నాలు వచ్చినా భయపడకుండా ఎదుర్కొని విజయాన్ని సాధించాలని మనకు స్ఫూర్తినిచ్చాడు. చిన్న కన్నులతో గణేశుడు నేర్పిన పాఠం, ఏకాగ్రతతో చూసిన వాడికే జ్ఞానం సొంతమవుతుందని. ఇంత గొప్ప గణపయ్య మహిమ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తుంది.
ఆఫ్రికాలో ఒక చిన్న దేశమైన ఐవరీ కోస్ట్ గణపయ్య వెండి నాణెం విడుదల చేసింది. ఎందుకంటే గణపయ్య విజ్ఞానానికి, విజయానికి ప్రతీక. ఆయన రూపంలో నాణెం విడుదల చేస్తే ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఆకర్షితులవుతారు. అది ఆ దేశానికి గుర్తింపుతో పాటు ఆదాయం కూడా తెచ్చిపెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసిన 1001 ఫ్రాంకుల ముఖ విలువ కలిగిన ఈ ప్రత్యేక నాణెం రావి ఆకులతో రూపొందించినట్లున్న వినాయకుని ఆకృతిలో చేయబడింది. బరువు 1 గ్రామే అయినా విలువ మాత్రం అపారం. అలాంటి అరుదైన నాణ్యాన్ని మన అమలాపురంకి చెందిన యువటూరి రవి సుబ్రహ్మణ్యం గారు సేకరించి గణపతి నవరాత్రుల మహోత్సవాలలో సిద్ధి వినాయక స్వామి సన్నిధిలో భక్తుల ముందు ప్రదర్శించారు. చూడండి మన గణపయ్య కీర్తి ఎంత విశ్వవ్యాప్తమైందో. ఇదే మనకు ఇష్టమైన వినాయక చవితి మహిమ, గణపయ్య మనకు నేర్పిన పాఠాలు, ఆయనకు లభించిన గౌరవం. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.